Hi bro, సెకండ్ దేవరా ట్రైలర్ ఎలా అనిపించింది?
Hi అన్న. మామూలుగా లేదు భయ్య, అసలు నిజంగా దేవరా సెకండ్ ట్రైలర్ చూసినప్పుడు నరాలు పగిలిపోయినాయి నాకైతే. అసలు భయం కూడా వేస్తుంది, అసలు అంత క్రూరంగా కనబడింది ట్రైలర్లో. చాలా చాలా ఎక్స్పెక్టేషన్తో వస్తుంది సినిమా మట్టికి. అసలు మామూలుగా లేవు డైలాగులు అయితే. భయం కలిగిందంటే దేవుడి కథ వినాలా, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ వినాలా.
ఏయ్ అరుపులే.
మామూలుగా లేదు అసలు డైలాగు. సముద్రం ఎక్కాలా, సముద్రం ఏలాలా, మామూలు మామూలు డైలాగులు కాదు భయ్య.
ఏయ్
ఈ ఎవరికే పడలేదు ఇప్పుడు వరకు ఇలాంటి డైలాగులు. కొరటాల సినిమా, కొరటాల శివాకే డైలాగుల్లో ఇరగదీసేసాడు అసలు. డైలాగులు రాసే విధానం, కొరటాల శివ చేసే విధానం, వెనకాల బీజిఎమ్స్, ఆ విఎఫ్ఎక్స్, అబ్బాబ్బాబ్బాబ్బా బాబోయ్. అసలు ఈ సముద్రం కథ వింటేనే నాకు నిజంగా భయం వేస్తుంది అసలు. లిటరల్లీ ఈ సినిమా కొడతాది బాసు, బాక్స్ ఆఫీస్ మొత్తం తుడిచిపెట్టేద్ది, రాసి పెట్టుకో.
థియేటర్ అంతా షేక్ అయితయా?
మామూలుగా కాదు అసలు, చిన్న మాదిరిగా కాదు, మొత్తం అల్లకొల్లం అవుద్ది థియేటర్లో చూడు. నాకు తెలిసి ఇప్పుడు దాకా 180 కోట్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ కలెక్షన్స్ వచ్చినాయి, అవి కాస్త 350 కోట్లు అవుతాయి, పక్కా రాసి పెట్టుకో.
ఊరియమ్మ, 350 కోట్లు.
ఖచ్చితంగా సముద్రంలో ఒక దేవరున్నాడు చాలు, కొండపైన ఇంకో దేవరని తయారు చేయకు బైరా, అది నీకేం మంచిది కాదు.
ఓ
దేవర కొడుకు అంటే అలా ఉంటది మరి, దేవర క్యారెక్టర్ అంటే అలా ఉంటది. కొరటాల శివ మంచి కత్తి లాంటి ప్లాన్ వేసుకుని NTR దింపుతున్నాడు. ఈసారి సోలో పాన్ ఇండియా స్టార్ అవుతాడు ఖచ్చితంగా, పక్కా.
పక్కా. మీరు ఎవరు ఫ్యాన్స్?
ఖచ్చితంగా నేను NTR fan.
NTR fan కాబట్టి చెప్తున్నావా?
అంతే కదా మరి, అంతే.
అంతేనా? ఓ.
సూపర్ భయ్య.